Praise lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచనాలు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము. నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ అందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. బైబిల్ గ్రంథములో మనం చాలా శ్రేష్టమైన ప్రార్థన మనం ఇక్కడ చూస్తాం. క్రైస్తవులముగా, దేవుని బిడ్డలముగా మనము చాలా రకాలుగా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే అందులో మెట్టుకు ఎక్కువగా శరీర సంబంధమైన ప్రార్థనలు మనకు వస్తాయి. నాకు అది కావాలి, ఇది కావాలి, నా పిల్లలు, నా ఉద్యోగము, వ్యాపారము, చదువులు, పెళ్ళిళ్ళు, పిల్లలు, ఇలా అన్నిటి గురించి ప్రార్థన చేస్తాం. మంచిదే. కానీ దేవుని బిడ్డలముగా, ఆత్మీయులముగా మనము దేవుని దగ్గర చేయవలసిన ప్రార్థన ఏమిటి? ఇక్కడ ఒక ప్రార్థన మనకు కనపడుతుంది. ఏమంటున్నాడు భక్తుడు? నీ చేతులు నన్ను నిర్మించాయి, నాకు రూపునిచ్చాయి, నేను నీ ఆజ్ఞలు నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము అని అంటున్నాడు. ఈ ప్రార్థన చూడండి. ఒక సృష్టి సృష్టికర్త అయిన దేవుని దగ్గరకు వచ్చి, నీ చేతులు నన్ను నిర్మించాయి కదా, ఇప్పుడు నేను నీ వాడను, నీ దాసుడను, నీ ఆజ్ఞలను నేను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయమని అడుగుతున్నాడు. ఎంతమంది ఈ లోకంలో బుద్ధి కావాలని మనం ప్రార్థన చేస్తాం? బుద్ధి ఎవరికి కావాలి? బుద్ధి లేని వాళ్ళకే కావాలి. ఇప్పుడు నేను నాకు బుద్ధి కావాలి అని నేను ప్రార్థన చేస్తుంటే నా పక్కన ఉన్నవాడు ఏమనుకుంటాడు? ఇదిగో వీడికి బుద్ధి లేదు, బుద్ధి కోసం ప్రార్థన చేస్తున్నాడు అని నవ్వుతాడని, హేళన చేస్తాడని మనం ఇలాంటి ప్రార్థన జోనికి వెళ్ళట్లేదు. కానీ దేవుని ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి కావాలని ప్రార్థన చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని అంటున్నాడు. మన ఆశ ఏంటి? దేవుని దగ్గరికి ఉదయం పడక మీద నుండి లేచిన వెంటనే మనం దేవుని దగ్గరికి వెళ్ళి ఆశతో మనం ఏం ప్రార్థన చేస్తాం? ఈరోజు నాకు అక్కడికి వెళ్తున్నాను, విజయం దయచేయి, నాకు డబ్బులు రావాల్సి ఉంది, నాకు వచ్చేలాగా చేయి, నాకు మంచి ఆరోగ్యం దయచేయి, మంచి ఆహారము దయచేయి, ఇలాంటి వాటి మీద మనము ఆశతో దేవుని సన్నిధిలోనికి వస్తాం. కానీ ఇక్కడ నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను అని అంటున్నాడు. నీ వాక్యం కావాలయ్యా, నీ వాక్య ప్రత్యక్షతలు కావాలయ్యా అని దేవుని సన్నిధిలోనికి వస్తున్నాడు.
బుద్ధితో బుద్ధి కలిగి ఉండుట దేవుని దగ్గర నుండి నేర్చుకొనుట, ఆ తర్వాత వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉంటే మన సాక్ష్యం ఏముంటుంది అని అంటే, నీ అందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకునేవాడే బుద్ధిమంతుడు, నీతిమంతుడు. దేవుని వాక్యం మీద ఆశ కలిగిన వాడిని చూసి, అబ్బా ఇతడు ఎంత ధన్యుడు, దావీదుకు ఎలాగుంది దేవుని వాక్యం మీద, అతనికి కొవ్వు మెదడు దొరికినట్టుగా అతడు సంతోషిస్తున్నాడు దేవుని వాక్యం ధ్యానం చేస్తున్నప్పుడు. ఇప్పుడు ఈ భక్తుడు కూడా అలా అలానే ప్రార్థన చేస్తున్నాడు. సృష్టికర్త దగ్గరకు వచ్చి, ఇదిగో నీ చేతులు నన్ను నిర్మించాయి, నాకు రూపునిచ్చాయి, నాకు బుద్ధి దయచేయి, నీ ఆజ్ఞలు నేర్చుకొనున్నట్లు. మనము గనక ఇలాంటి ప్రార్థన చేయగలిగినట్లయితే ఈ లోకంలో మనం బుద్ధిమంతులముగా ఉంటాం. వాక్యం మీద ఆశ పెట్టుకొని వాక్యం ధ్యానము చేస్తూ ఉంటే అనేక విషయాలు మనకు నేర్పించి ఇంకా దేవుని వాక్యానుసారంగా, దేవుని ఆజ్ఞానుసారంగా మనం నడుచుకునే బిడ్డలంగా మనం ఉంటాం. మనల్ని చూసి సేవకులు సంతోషిస్తారు, మనల్ని చూసి సంఘము సంతోషిస్తుంది, మన న్యాయ ప్రవర్తన, నీతి ప్రవర్తన, యథార్థతను బట్టి సమాజము కూడా హర్షిస్తుంది. మనం ఒక సాక్ష్యం కలిగి ఉంటాం. అటువంటి సాక్ష్యము దేవుడు మనకు దయచేయునుగాక. అటువంటి ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనల్ని నడిపించునుగాక. అట్టి కృప మనమందరము ప్రభు అయిన యేసు నామంలో పొందుదుముగాక. ఆమేన్. Praise the Lord.